Hi friends, Quizy Beeకి స్వాగతం. ఈరోజు వీడియోలో కూడా మీకోసం కొన్ని ఆసక్తికరమైన పొడుపు కథలు తీసుకొచ్చాము. వీడియోలోకి వెళ్లే ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. 100 దుప్పట్లు కప్పుకుని మొద్దు నిద్రపోతుంది. దుప్పట్లను తీయాలంటే ఏడవటం తప్పదు మరి. ఏమిటది? ఉల్లిపాయ. ఊరందరికీ ఒకటే దీపం. ఏమిటది? చంద్రుడు. తలపై పచ్చని కుచ్చుల టోపీ, కనిపించని ఎర్రని దొరసాని, నాజూకుగా తయారై ఇంటింటా వంటింటికి నడిచొస్తుంది. ఎవరిది? క్యారెట్. పచ్చని ఆకు, తెల్లని అన్నం, నల్లని కూర. ఏమిటది? సీతాఫలం. గుండ్రని కుప్పెలో మంటలేని వెలుగు, పగలంతా నిద్ర, రాత్రంతా జాగరణ. అదేమిటి? Electric bulb. చిన్నోడి ఒంటినిండా నారబట్టలు. ఎవరిది? టెంకాయ. ఆ ఆటకత్తే ఎప్పుడూ లోపలే నాట్యం చేస్తుంది. ఎవరిది? నాలుక. రెక్కలు ఉన్నాయి, పక్షి కాదు. చుక్కాని ఉంది, పడవ కాదు. కాళ్ళు లేవు, చకచకా కదిలిపోతుంది. ఏమిటది? చేప. వంకరలేని ఒకే పలువరస, కొరికానంటే కసకస, నున్నగా పరపర ముక్కలు చెక్కలు చేస్తా. ఎవరు నేను?
రంపం. తవ్వని గుంత, కురవని నీరు, ఎప్పుడూ ఊరు. ఏమిటది? లాలాజలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Quizy Bee.